జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 విభాగము 117 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ. చాలామంది దానిని ఉత్తర రామాయణం అని కూడా అంటారు. ఇందులో రావణాసురుడి యొక్క దుష్కృత్యాలు ఎలా ఉండేవి, ఎలా చేశాడు అనేది రాములు వారు అడుగుతుంటే మహర్షి అగస్త్యులు వారు చెప్తున్నారు. మహాత్మా అగస్త్య మహర్షి, మీ సోదరుని కుమారుడు రావణుడు, ఇంకో జ్యేష్ఠ కుమారుడు వైశ్రావణుడు, కుబేరుడు. మరి వైశ్రావణుడు కుబేరుడు ఉత్తముడు, ధర్మాన్ని పాటిస్తుండేవాడు. మరి అతని సోదరుడు అంటే తల్లి వేరు కానీ తండ్రి ఒక్కడే కదా. మరి ఆ రావణుడు ఎందుకు అలా దుష్కృత్యాలు, దుష్టకార్యాలు, అధర్మాలు చేస్తూ ఉండేవాడు? ఏమిటి కారణము అని అడిగాడు రాములు వారు. రాములు వారి ప్రశ్నకు అగస్త్యుల వారు సమాధానం ఇస్తూ, శ్రీరామ, నిజమే, మా రావణుడు దుష్టుడు, మా కుబేరుడు ధర్మాత్ముడు, ఇద్దరు కూడా నాకు చిన్నాన్న పెదనాన్న బిడ్డలే. కానీ ధర్మం ఎవరి పక్క ఉండునో వారి పక్కనే నేను ఎప్పుడు కూడా మాట్లాడేదను. రావణుడు పలు దుష్కృత్యాలు చేస్తున్నాడు, దేవతలపై దండిస్తున్నాడు, దేవతా స్త్రీలను అప్సరసలను ఎత్తుకుని వచ్చి వివాహం చేసుకోవడం కానీ, వరించకపోతే సంహరించడం కానీ చేస్తున్నాడు. అలాగనే భూమిపై ఉండే రాజన్యుల స్త్రీలను, అంటే వారి భార్యలను వారి పుత్రికలను కూడా ఎత్తుకుని వచ్చి బలవంతంగా వివాహం చేసుకోవడం కానీ, వారు ఇష్టపడకపోతే సంహరించి భక్షించేయడం కానీ చేస్తుండేవాడు. ఇలాగే ఋషులు, మునీశ్వరుల పత్నులు, పుత్రికలు, ఇతర మానవ స్త్రీలు ఎవరిని కూడా వాడు విడిచిపెట్టలేదు. అది కాకుండా విశ్వంలో ఎక్కడ ఏ మంచి వస్తువు ఉన్నా కూడా దానిని అతను బలవంతంగా తీసుకొని తన అంతఃపురంలో కానీ తన రాజప్రసాదంలో కానీ ఉంచుకోవటం అతనికి ఉన్న అటు పెద్ద దురలవాటు. అన్నీ అతను చేసేవి అధర్మాలే. ఇవన్నీ తెలుసుకున్నటువంటి కుబేరుడు ఒక వార్తను పంపించాడు ఒక వార్తాహరునితో తమ్ముడైన రావణుడికి. రావణ, రాక్షసులంతా నీపైన కక్షగట్టి కోపంతో ఉన్నారు, నిన్ను సంహరించాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకు అలా దేవతా స్త్రీలను, మునికన్యలను, ముని పత్నులను, మానవ కన్యలను, మానవుల భార్యలను ఎత్తుకొని పోతున్నావు, అందరితో గొడవలు పడుతున్నావు? ఇది మన తండ్రికి తల్లికి ఎంత అగౌరవం, మన వంశానికి ఎంత అగౌరవం, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీపైన సర్వ దేవతలు గంధర్వులు అంత కక్షతో ఉన్నారు, ఇలాంటి పనులు ఇప్పటికైనా మానుకో అని ఒక బుద్ధిహిత వార్త పంపించాడు. ఆ వార్తాహరుడు అది చెప్పగానే కోపోద్దీపితుడైన రావణుడు ఆ వార్తాహరుడిని సంహరించి తన భటులకు ఆహారంగా వేసాడు. వెంటనే తన సైన్యాన్ని తీసుకొని అతనిపైకి యుద్ధానికి వెళ్ళాడు. అప్పటికే లంకకు పూర్వం రాజుగా ఉన్న కుబేరుడిని చావగొట్టి అతడి యొక్క పుష్పక విమానాన్ని బలవంతంగా లాక్కున్నాడు రావణుడు. ఈ విషయం బ్రహ్మకు చెప్పాడు. బ్రహ్మ ఏమీ అనలేదు. శివుడికి చెప్పగా అతడికి కొంతకాలం అలా సాగుతుంది, నువ్వు ఇక్కడ నా పక్కనే ఉన్నటువంటి అలకాపురిలో రాజ్యం ఏర్పాటు చేసుకో అని చెప్పాడు శివుడు. ఇది తెలుసుకున్నటువంటి రావణుడు నాకు పంపిస్తాడా ఇలాంటి బుద్ధిహీత ఈ కుబేరుడు అని కోపంతో తన సర్వ సైన్యంతో అతనిపై దండెత్తి వెళ్తాడు. రావణుడితో పాటుగా మహోదరుడు, మారీషుడు, సుపార్శ్వుడు, ప్రహస్తుడు, శుకుడు, ధూమ్రాక్షుడు వీళ్ళంతా యుద్ధానికి వెళ్తారు. వెళ్ళి ఆ యొక్క కుబేరుడు యొక్క నందనవనాన్ని నాశనం చేసేస్తారు. కుబేరుడిని చావగొడతారు. కుబేరుడి యొక్క శానాన్ని అయితే దాదాపుగా సంపిడంత పని చేశారు. అతను ఎలాగో ప్రాణాలు దక్కించుకుని పోయాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న దేవతలు ఒక ఆలోచన చేసి ఈ యక్షరాజు అయినటువంటి కుబేరుడిని, అతని యొక్క ధన సంపద ఉంది కదా, ఆ ధన సంపదను అంటే పద్మము, శంఖము ఇలాంటి ధనము ఆయన దగ్గర ఉంది. పోగులు పోగులుగా ఉంటుంది ఎప్పుడు, కొండలతో సమానమైనటువంటి ఆస్తి ఉంది ఆయన దగ్గర. అదంతా కూడా వారు సంరక్షించి, ఆ కుబేరుడిని కూడా సంరక్షించి దాచిపెడతారు. ఇలా చేయరాని అధర్మాలన్నీ రావణుడు చేశాడు నాయన అనేసరికి శ్రీరాముడు అడుగుతున్నాడు, మహాత్మా, మరి దశకంఠునికి రావణుడు అనే పేరు ఎలా వచ్చింది అని అడిగారు. చెప్తున్నారు అగస్త్యుల వారు, శ్రీరామ, కుబేరుని జయించిన దశకంఠుడు కైలాసగిరిపై కూడా పుష్పక విమానంలో ప్రయాణించబోగా ఆ పుష్పక విమానము శివుని యొక్క అనుగ్రహం వల్ల ఆగిపోయింది. దశకంఠుడు శంకరుని, నందీశ్వరుని అవమానించి కైలాసగిరిని భుజములతో పెగిలించి వేస్తానని వెళ్ళాడు. పార్వతీమాత ప్రమదగణాలు కంపించాయి. పరమశివుడు కోపముతో తన బొటన వేలితో ఆ శిఖరాన్ని అదమగా ఆ బరువు పెరిగి ఆ భారం మోయలేక దశకంఠుడి పైన ఆ శిఖరం పడిపోగా లోకాలు గగ్గోలు పెట్టే విధంగా పెద్ద రవంతో అరిచాడు రావణుడు. ఆ రవము ఇంత అంత కాదు. తదుపరి దశకంఠుని మంత్రులు బోధ మేరకు ఆ రావణుడు పరమశివుని 1000 సంవత్సరాలు ప్రార్థించగా శంకరుడు ప్రత్యక్షమై, దశకంఠ, నీ గర్వము అణిగినది, ఇప్పుడు నీకు నేను ప్రసన్నుడనైతిని, నీ రవము చాలా తీవ్రంగా ఉన్నది, అంటే నీ ఘోష కనుక ఇక్కడ నుంచి నువ్వు దశకంఠుడువు కాదు, రావణుడువు అవుతావు. రాముతో ఘోషించావు కనుక నువ్వు రావణుడివి అవుతావు. నీ కోరిక మేరకు నీకు ఇదిగో చంద్రహాసం అనే ఈ ఖడ్గాన్ని ప్రసాదిస్తున్నాను. నీకు అకాల మరణం లేదు, పొమ్ము. ఈ ఖడ్గము చాలా గొప్పది అని వరమిచ్చి ఇంకా దుష్కార్యాలు మాను అని చెప్పి మన నుంచి పంపించాడు పరమశివుడు రావణుడిని. తదుపరి బృహస్పతి మనుమరాలు కుశధ్వజుని పుత్రిక అయినటువంటి వేదవతిని బలాత్కరింపబోయాడు. ఆమె, ఓరి దుష్ట రావణ, నేను శ్రీహరిని తప్ప వేరే వారిని వివాహం చేసుకొనను, నీకు దక్కను. కానీ ఈ జన్మలో నేను అగ్నిలో దూకుతున్నాను. మరలా వచ్చే యుగం త్రేతాయుగము. ఆ త్రేతాయుగంలో నేను జన్మించి నీ మరణానికి నేను కారణం అవుతాను అని చెప్పి ఆ వేదమాత అగ్నిలో దూకేసింది. ఆ వేదవతియే నేటి యుగములో అంటే త్రేతాయుగములో లంకలో ఒక పద్మములో జన్మించింది. ఆమెయే వేదవతి. ఆ పద్మములో ఆ జన్మించిన బాలికను చూసినటువంటి పురోహితులు రావణుడికి ఇది ప్రాణహాని చేయును అని చెప్పి ఆ పద్మంతో సహా ఆ బాలికను ఉత్తర దేశంలో అనగా నేటి నేపాల్ దేశంలో విడిచిపెట్టారు. ఒక మంచి ఉత్తమమైనటువంటి పెట్టెలో పెట్టి అక్కడ పెట్టి వెళ్ళిపోయినారు ఆ భూమిలో. అది జనక మహర్షి యజ్ఞము చేస్తూ ఆ భూమిని దున్నగా అతని నాగేటి సాలుకు ఆ పెట్టె దొరికినది. ఆ పెట్టె తెరిచి చూడగా బాలిక ఉన్నది. నాగేటి సాలుకు తగిలింది కాబట్టి ఆమె సీత. సీత అంటే నాగేటి సాలు యొక్క దున్నినటువంటి ఆ దున్నడానికి సీత అంటాం ఆ ఛాయికి. అందుకనే ఆమె సీత అని పెట్టుకున్న పేరు జనక మహర్షి. ఆ సీతయే నీ పత్ని సీతాదేవి. ఆమె పరమ పవిత్రురాలు. నీవెవరో కాదు నాయన, నీవు శ్రీ మహావిష్ణువే. ఆ సీతమ్మ తల్లి ఎవరో కారు, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య రమాదేవి అని చెప్పుకొచ్చారు మన మహర్షి అగస్త్యుల వారు. తదుపరి రావణుడు బ్రహ్మ ఇచ్చిన వరబలంతో మరుత్తుడు అనే రాజును, మీ వంశీయుడు పూర్వీకుడైనటువంటి అనరణ్య మహారాజును సంహరించాడు యుద్ధంలో. అనరణ్యుడు చనిపోయే ముందు శపించాడు, దుష్టుడా, నిన్ను నా వంశీయుడు తప్పక సంహరించును అని ఒక శాపం కూడా ఇచ్చున్నాడు. తదుపరి ఈ రావణుడు యమలోకానికి వెళ్ళి యముడిపై దండెత్తాడు. యముడు తన యమపాశాన్ని వేయబోగా బ్రహ్మదేవుడు నేను వరం ఇచ్చాను, నువ్వు ఆగిపో, అదృశ్యమైపో అని చెప్పగా బ్రహ్మాటను గౌరవించినటువంటి యముడు అదృశ్యమైపోయినాడు. నేను యమదేవుడిని కూడా గెలిచాను అనుకుంటూ వెళ్ళిపోయినాడు ఆ రావణుడు. తదుపరి ఈ రావణుడు రసాతలమునకు వెళ్ళి భోగవతీపురంలో నాగరాజు వాసుకి పాలనలో ఉన్నటువంటి నాగరాజ్యాన్ని కూడా జయించాడు. తదుపరి రావణుడు నివాత కౌచులు అనే దైత్యులు మణిపురంలో ఉండేవారు. వారు కూడా రావణుడి వల్లే బ్రహ్మవర ప్రసాదితులు. వారితో యుద్ధం చేశాడు. ఎప్పటికీ విజయం రాకపోయేసరికి బ్రహ్మదేవుడు వచ్చి, నివాత కౌశులారా, మీరు నా వరం వల్ల ఉన్నవారే, ఈ రావణుడు కూడా నా వరం వల్ల ఉన్నవాడే, కనుక మీలో ఎవరు గెలుపుకు సాధ్యము కాదు, కనుక మీరు మీరు స్నేహంతో మైత్రి చేసుకునుడు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అప్పుడు వారు మైత్రి చేసుకున్నాడు.
తదుపరి దైత్యులలో విద్యుజ్జిహ్వుడు అనేవాడు రావణుడి యొక్క సోదరి శూర్పణఖ భర్త. అతడు రావణుడి సైన్యాన్ని పెద్ద నాలుగుతో మింగేస్తుండడం చూసి అతడిని సంహరించేశాడు రావణుడు. దానిపైన కక్ష కట్టింది అతని సోదరి రావణుడి పైన. తదుపరి ఈ రావణుడు రసాతలంలో ఉన్నటువంటి వరుణుని నగరానికి వెళ్ళాడు. వరుణుడు ఆ రోజు బ్రహ్మదేవుని సభకు వెళ్ళటం వల్ల రావణుడికి దొరకలేదు. వరుణుని పుత్రులందరూ చావగొట్టి విజయగర్వంతో వరుణదేవుడిని కూడా గెలిచాను అని ప్రకటించుకుంటూ రావణుడు వచ్చేశాడు. తదుపరి ఈ దుష్ట రావణుడు బ్రహ్మదేవుని వరప్రభావం వల్ల, శివదేవుని చంద్రహాసం ఖడ్గం వల్ల, వివిధ అస్త్రాల బలం వల్ల పుష్పక విమానంపై ప్రయాణిస్తూ దేవతలను, వారి భార్యలను, కన్యలను, ఋషులను, ఋషి భార్యలను, కన్యలను, రాజులను, రాజుల భార్యలను, వారి పుత్రికలను, మానవుల భార్యలను, పుత్రికలను అందరినీ బలాత్కారముగా వందల వందలుగా తన విమానం పైన ఎక్కించుకొని బలవంతంగా తీసుకుని బలవంతంగా బ్రహ్మదేవుడు శపించే వరకు వారిని అనుభవిస్తూ ఉండేవాడు. వారు ఏడుస్తున్నా కూడా వారిని ఆనందంతో అనుభవిస్తూ ఉండేవాడు. ఎదురు తిరిగిన వారిని సంహరించి భక్షిస్తూ ఉండేవాడు. అంత దుర్మార్గం పనులు చేశాడు ఈ రావణుడు. శూర్పణఖ భర్తను సంహరించినటువంటి రావణుడిని వచ్చి శూర్పణఖ కలిసింది. దుష్టుడా, సొంత సోదరి భర్తను చంపేస్తావా, నీకు ధర్మము లేదా నీచుడా అని అడిగేసరికి, అమ్మా ఏదో అయిపోయింది యుద్ధంలో, నా సైన్యాన్ని మీ వాడు సంహరించేస్తున్నాడని చంపేశానులే, నువ్వు క్షేమంగా ఉండు, నీకు కరుడు దూషణుడు అని ఇద్దరు అన్న ఉన్నారు కదా, ఆ అన్నల దగ్గరికి వెళ్ళిపోయి క్షేమంగా ఉండు, నీకు నేను ఉన్నాను నేను అని భరోసా ఇచ్చి ఆమెను కరుడు దూషణుడు వద్ద పంపించేశాడు. ఇలా దుష్ట పనులు చేయడంలో అగ్రగణ్యుడు ఈ దుర్మార్గుడైనటువంటి రావణుడు. జై శ్రీమన్నారాయణ.